మొన్న యూట్యూబ్లో ఒక స్టోరీ బోర్డు ఒకటి చూశానండి నేను. పెద్దాపురం గురించి ఒక ఐటెం. ఒక అమ్మాయి నేరుగా హైదరాబాద్ వెళ్ళి ఒక యూట్యూబర్ దగ్గరికి వెళ్ళి, ఒక ఫేమస్ యూట్యూబర్ తులసి చందు అనుకుంటాను మేబీ, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి పెద్దాపురంలో వ్యభిచార గృహాల్లో జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఆమె వివరించటం, అందులో పోలీసుల పాత్రను కూడా వివరించటం, ఒక జర్నలిస్ట్తో వాయిస్ రికార్డ్ తీసుకోవటం, ఇదంతా కూడా ఆమె తులసి చందు మేడం చాలా చక్కగా చేశారు. చక్కని వీడియో చేశారు. అది హల్చల్ సృష్టించింది. ఇంకా పెద్దాపురంలో నిజంగా ఇప్పుడు వీధి వీధిన పోలీస్ పహారా కాస్తున్నారు, ఎప్పుడూ లేదు. పోలీస్ పహారా కాసి అసలు పూర్తిగా అంటే ఉన్నది ఒక 10% 15% ఉన్నది ఆ బిజినెస్ని పూర్తిగా కంట్రోల్లో పెట్టి చక్కగా చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో ఆమె మంచి మంచి స్టోరీ చేసింది. ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను ఆమెను అభినందిస్తూ ఉన్నాను. అయితే చిన్న బాధ కలిగింది నాకు. ఏంటంటే, ఈ అమ్మాయి బాధితురాలు ఎవరైతే వెళ్ళిందో బాధితురాలు చెప్పింది నిజం కావచ్చు, పోలీసులు యొక్క సపోర్ట్ కూడా ఉండొచ్చు, ఆ వ్యభిచార గృహాల నిర్వాహకులతో పోలీసులు సపోర్ట్ ఉండొచ్చు, పోలీసులు కూడా విటుల రూపంలో రావచ్చు. అంటే ఈ అమ్మాయి చేసిన ఆరోపణలు ఇవన్నీ వాస్తవాలు అయి ఉండొచ్చు, మేబీ, కాదని మనం అంటలేదు. కానీ ఒక అమ్మాయి ఉదంతాన్ని, ఒక బాధితురాలు ఉదంతాన్ని, బాధితురాలుకి జరిగినటువంటి సంఘటనని ఆసరాగా తీసుకొని పెద్దాపురం మీద ఒక పెద్ద, అంటే ఎప్పుడో పూర్వం జరిగే ఆ వ్యభిచార వ్యాపారాన్ని ఇప్పుడు ఇంకా పెద్ద సెక్స్ ర్యాకెట్గా చేస్తున్నారని ఒక భూతద్దంలో చూపించినట్టు నాకు అనిపించింది. ఇందులో ఒక పాయింట్ ఒకటి ఉంది. ఆ జర్నలిస్ట్ మాట్లాడుతూ ఏమంటాడంటే, అతను పేరు కూడా చెప్పలేదు, ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అవుతే ఆ అమ్మాయిని వ్యభిచార కూపంలోకి ఇమీడియట్లీ దింపేస్తారు, ఆ అమ్మాయిని వేలంలో పాడుకుంటారు అని చెప్పేసి. చచ్చ, అది లేదండి. ఎప్పుడో ఉండేదేమో పూర్వం, ఎప్పుడో ఓ 30-40 ఏళ్ల క్రితం మేబీ ఉండేదేమో, కానీ ఇప్పుడైతే లేదు. ఏం చేద్దంటే నేను పెద్దాపురం దగ్గరలో కాకినాడలో ఉంటున్నాను కాబట్టి, కాకినాడ రామచంద్రపురం మధ్యలో ఉంటున్నాను కాబట్టి పెద్దాపురం తరచూ మాకు పలు రకాల పనుల మీద వెళ్ళే అలవాటు ఉంది కాబట్టి, అక్కడ ఉన్న జర్నలిస్టులతో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ కూడా మరి అలాగే నేను వినలేదు. ఒక ఆడబిడ్డ మన ఆ ఇళ్ళలో ఎక్కడైనా సరే ఎవరింట్లో కానీ పుష్పవతి అవుతే తల్లిదండ్రులు కటిక దరిద్రులైనా శ్రీమంతులైనా ఏం కోరుకుంటారు? ఒక అయ్య చేతిలో పెట్టి చక్కని భవిష్యత్తునిచ్చి చక్కగా ఉన్న దాంట్లోనే తృప్తిగా వివాహం చేద్దామని అనుకుంటారు. అంతేగాని ఇలా బిజినెస్ ప్రాస్టిట్యూట్ బిజినెస్ పంపుదామని ఎవరు ఎంత కళావంతుల ఫ్యామిలీ అయినా సరే, ఈ రోజుల్లో కళావంతులు కూడా మంచి మంచి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు, మంచి మంచి వ్యాపారులుగా స్థిరపడ్డారు. వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ పెళ్లి చేసుకుని స్థిరపడిపోయి వాళ్ళ పిల్లలు ఓ స్టేజ్లో ఉన్నారు ఈ రోజున. వాళ్ళు ఎందుకు అనుకుంటారు? ఒకటి. రెండు, ఇందులో రాజకీయ నాయకులకు ముడుపులు ముట్టే అని చెప్పేసి అంటున్నారు. అక్కడ రాజకీయ నాయకులు ఎవరున్నారండి? స్థానిక శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు ఉన్నారు. అలాగే జనసేన నాయకులు తుమ్మల బాబు గారు ఉన్నారు. ఏమంటే ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం, నిమ్మకాయల చినరాజప్ప గారి గురించి మనం ఆలోచిద్దాం. ఇతను తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఆ పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా అంచెలంచెలుగా ఎదిగాడు. హోమ్ మినిస్టర్ కూడా చేశాడు, డిప్యూటీ సీఎం కూడా చేశాడు. ఎప్పుడైనా ఇతని మీద మచ్చ ఉందా? నిజంగా ఇతను ఇటువంటి చిన్న చిన్న ఈ చిరాకు వ్యవహారాల్లో డబ్బు తినే అలవాటు ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇతనికి ఇంత పరపతి ఉంటుందా? ఎప్పుడో పార్టీ నుంచి వెళ్ళేసేవారు. ఎప్పుడో అసలు మొన్న 2019లో 2024 ఎలక్షన్లో అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క సామాజిక వర్గం ఇతనికి సీట్ ఇవ్వద్దని ఎంతో ప్రెషర్ తెస్తే వెరీ బిగినింగ్లోనే అతను ఇదేం కర్మరా బాబు అనే కార్యక్రమానికి పెద్దాపురం వచ్చి ఇక్కడ రాజప్పే పోటీ చేస్తాడని చెప్పేసి డైరెక్ట్గా ప్రకటించేశాడు. అంటే రాజప్పకి ఎంత వాల్యూ ఉందో చూడండి. మచ్చలేని నాయకుడు అతను. నిజంగా రాజకీయ నాయకులు తినాలి అనుకుంటే ఇది ఎందుకండి? దీన్ని మించిపోయిన డబ్బు వచ్చేది వాళ్ళకి. కాంట్రాక్ట్ వర్కుల్లో కమిషన్ తినేయచ్చు, బినామీలు వర్కులు చేసుకుని డబ్బు తినేయచ్చు, ఆ జరగని వర్క్ జరిగిన బిల్ చేసి తినేయచ్చు. ఇసుక దందా, భూదందా, గ్రావెలు, అదేంటది దాన్ని ఏమంటారు, ఈ లాటరైట్ తవ్వకాలు రకరకాలు చేసేయచ్చు కదా, చేస్తున్నారు కదా. అప్పుడు ఈ వ్యభిచార గృహాల్లోని ఇక్కడే తీసుకోవాలా కమిషను? అంత తప్పుడు మనిషి కాదు కదా వీళ్ళు.
ఇది. ఇంకా మూడోది ఏంటంటే, ఇవాళ ప్రెస్ మీట్ చూశాను నేను. తుమ్మల బాబు గారు, రాజప్ప గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ మహిళల తరపున వాళ్ళు చాలా బాధపడటం జరిగింది. ఒక మాట అన్నారు వాళ్ళు, ఏదైతే ఈ పుష్పవతి అయిన అమ్మాయిని ఇలా వేలవేస్తారనే వార్త వచ్చిందో నలుగురు ఇళ్లల్లో కుదిరిన సంబంధాలు చెడిపోయినాయటండి అక్కడ. నిజంగా అది పొరపాటు కదా. సో మనం సోషల్ మీడియాలో ఒక వీడియో చేసినప్పుడు మన కోణం సామాజిక కోణం అయి ఉండాలి. సమాజానికి మనం చేసే వీడియో ఎంతో కొంత ఉపయోగం ఉండాలి. ఓకే, జరిగింది, మీరు చేసింది హ్యాట్స్ ఆఫ్, బ్రహ్మాండం వీడియో చేశారు, అసలు మిమ్మల్ని తప్పట్టడం మేము సరిపోం. కానీ ఈ అంశాల్లో కాస్త ఆలోచన చేస్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. ఎందువల్లంటే మరి పెద్దాపురాన్ని ఒక మరిడమ్మ జాతర ఎంత గొప్పగా కుల మతాలకు అతీతంగా జరుగుతుంది. దర్గా ఉంది, బ్రహ్మాండం ఊరు జరుగుతుంది. పాండవుల మెట్ట ఉంది, చారిత్రాత్మకమైన హిస్టారికల్. మహారాణి కాలేజ్ ఉంది, సత్రం. ఇప్పుడు ఇంకా ఎంతోమంది భోజనాలు చేస్తూ ఉంటారు. పెద్దాపురం డెవలప్మెంట్ రాజప్ప గారు బ్రహ్మాండ డెవలప్మెంట్ చేశారు. ఇవన్నీ ఉన్నాయి అక్కడ. సరే, ఏ ఉన్నా ఇది కూడా ఉంది, లేకపోలేదు. మీరన్నంతగా లేకపోయినా కొంతవరకు ఉంది. ఆ కొంతవరకు ఉన్నదాన్ని మొత్తం అందరికీ ఆపాదించేసి మరి అక్కడ మహిళ అంటేనే ఒక తప్పుగా, అది నిజంగా నేను జర్నలిస్ట్ అయిన కాడి నుంచి కూడా రెండే రెండు విషయాలు నేను బాధపడుతున్నానండి. 1996లో జర్నలిస్ట్ అయ్యాను. పెద్దాపురం వెళ్తున్నామంటే అందుకే, యానం వెళ్తున్నామంటే మందు తాగనాకు. ఈ రెండు నిజంగా యానం, ఇంకో విషయం చెప్పనా మీకు, యానాన్ని మందే మందే అంటారు. ఆహ్లాదకరమైన ప్రాంతం యానం, మీకు తెలుసు. మంచి గోదావరి, ఈఫిల్ టవర్, నిలువెత్తు మదర్ తెరిసా విగ్రహం, వీటన్నిటికీ మించి భోజన ప్రియులకి మంచి గోదావరి చేప కావాలన్నా, పులస కావాలన్నా, కట్టపరి కావాలన్నా, సందువా కావాలన్నా యానం వెళ్తే మంచి క్వాలిటీగా దొరుకుతాయి. అవి ఏమీ కాదు, మనం ఏదో చేప కొనుక్కుందాం యానం బయలుదేరాం అనుకోండి, ఎవడన్నా బాబు ఎక్కడికి యానం అంటే అబ్బో ఓహో అంటాడు. మరిడమ్మ జాతరకో దర్గాకో లేకపోతే పాండవుల మెట్ట చూడనాకో పెద్దాపురం వెళ్తే ఇది. సో ఈ దౌర్భాగ్యం మరి ఎప్పుడు పోద్దా అనుకున్న సమయంలో మళ్ళీ ఇదో పిడుగు లాంటి ఇది ఒక వీడియో వచ్చి పడింది. చేసే తప్పు పోలీసులు చేశారు, శిక్షించేయండి. ఈ అమ్మాయిని ట్రాప్లో వేశారు, శిక్షించేయండి. కానీ లేనోళ్ళు సీన్లోకి ఎందుకు తీసుకురావాలి? వాళ్ళ సంబంధాలు చెడిపోయే ఈ వీడియో ద్వారా అని ఆ తుమ్మల బాబు గారు, రాజప్ప గారు చెప్తుంటే చాలా బాధ కలిగింది నాకు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? పొద్దున్న ఎవరైనా పెద్దాపురం అమ్మాయిని పెళ్లి చేసుకుని ముందుకు వస్తారా?
రారు కదా. సో ఈ కోణంలో కొంచెం ఆలోచన చేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి నా సలహా. అంతేగాని నేనేం తప్పు పట్టి మాత్రం నేను మాట్లాడతలేదు. ఇది నాకున్న రాజకీయ నాయకులతో నాకు పరిచయాలు ఉన్నాయి. రాజప్ప గారి గురించి తెలుసు, తుమ్మల బాబు గారి గురించి తెలుసు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు కూడా తెలుసు కాబట్టి నేను ఈ వీడియో చేయగలిగాను. Thank you.